తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ఇక్కడ జరుగుతున్న మొత్తం వ్యవహారాన్ని ఖండిస్తున్నా. ఇంకా ఇది ముందు జరిగింది వెనక జరిగింది కాదు. ఎందుకంటే ఒక హోటల్లో ఒక నమూనాని పెడితేనే, దేవాలయ నమూనాని పెడితేనే మేము దాన్ని ఖండించాం, దాన్ని మూసేయించాం. ఏకంగా నమూనాతోనే వ్యాపారం చేసేస్తున్నారు ఇక్కడ, నమూనాతోనే వ్యాపారం. దీన్ని గనక మనం స్వాగతిస్తే ఇక ప్రతిరోజు మా పని ఏంటంటే ప్రతి ఊరికి వెళ్ళటం, అక్కడ ఎవడోటి సెట్ వేస్తాడు, ఆ సెట్కి వెళ్ళి మేము ఖండిస్తూ కూర్చోవడం, ఇదే మా పని అవుతుంది. అసలు ఈ నమూనాల వ్యాపారాన్నే మేము ఖండిస్తున్నాం పూర్తి స్థాయిలో. ఇక్కడ గత కేవలం 45 రోజులని మొదలెట్టారట, ఇప్పుడు 2 నెలల దాటినట్టుంది, 3 నెలలైనా ఎంతైనా సరే మొదటి రోజు నుంచి 50 రూపాయలు టికెట్ పెట్టారు. ఎన్ని లక్షల మంది వచ్చారో ప్రభుత్వ శాఖలకి సమాధానం చెప్పాలా? ఇప్పటిదాకా ఎన్ని కోట్లు వసూలు చేశారో ప్రభుత్వ శాఖలకి సమాధానం చెప్పాలి. ఎవడబ్బ సొమ్ము ఇదంతా? దేవాలయాలకి రావాల్సిన సొమ్ము, రాముడికి రావాల్సిన సొమ్ము ఎవరికి వెళ్తుంది? ప్రైవేట్ వ్యక్తులకి వెళ్తుంది. ప్రైవేట్ వ్యక్తులు జేబుల్లోకి వెళ్తుంటే చూస్తూ ఊరుకుందాం మనందరం? ఎట్టి పరిస్థితుల్లో ఈ నమూనాల వ్యాపారాన్ని మనందరం ఖండించాలి. అసలు ఈ నమూనాల వ్యాపారానికి అనుమతులు ఇచ్చింది ఎవరు? ఏ ప్రభుత్వ శాఖలు అనుమతులు ఇచ్చినాయి? ముందు 45 రోజులు అన్నారు, ఇప్పుడు ఎక్స్టెండ్ కూడా చేశారంటున్నారు. ఈ ఎక్స్టెండ్ చేయడం వెనక ఉన్న శక్తులు ఎవరు? మన మీడియా సోదరులు చెప్తున్నారు, కొంతమంది రాజకీయ నాయకులని. నేను ఒకటే కోరుతున్నాను, మంచి నాయకుడు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షుడిగా పివిఎన్ మాధవ్ గారు ఎన్నికయ్యారు లేటెస్ట్గా. ఆయన స్వయంగా ఉండే ఊరిది. ఈ ఊళ్ళో మనందరం కూడా, మాధవ్ గారితో సహా మనందరం కూడా 500 సంవత్సరాల పాటు మనం పోరాటం చేసి తెచ్చుకున్న రామాలయాన్ని దాన్ని వ్యాపారం చేసేసి ఒక నమూనాగా చేసి వ్యాపారం చేసి కోట్లు సంపాదించేస్తుంటే మనం చూస్తూ ఊరుకుందామా? పివిఎన్ మాధవ్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు ఇమ్మీడియట్గా దీని మీద స్పందించాలి. అలాగే ఏ ఏ శాఖలతోటి ఈ మొత్తం సెట్కి సంబంధం ఉందో అన్ని శాఖలు కూడా ముందుకొచ్చి సమాధానం చెప్పాలి. దేవాదాయ శాఖ ఇప్పుడు చీటింగ్ కేసు పెట్టారంటున్నారు. పోలీసులందరినీ కూడా మేము కోరుతున్నాం హిందూ సంఘాలుగా, దీని మీద ఖచ్చితంగా లోతుగా విచారణ జరపండి. అసలు ఈ టిక్కెట్లు పెట్టిన వాళ్ళు ఎవరు, దీని వెనకున్న వాళ్ళు ఎవరు, వెనకున్న వాళ్ళ చరిత్ర ఏంటి, ఈ మొత్తం బయటికి తీసి ఇందులో చీటింగ్ వ్యవహారం కనుక ఉందని ప్రభుత్వ శాఖలు, పోలీస్ శాఖ కనుక దీని మీద గమనిస్తే ఎవరైతే చీటింగ్కి పాల్పడ్డారో ఖచ్చితంగా వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి.
ఖచ్చితంగా చీటింగ్ హిందువుల్ని చీటింగ్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయాలి. రోజుకొకడు వచ్చి నేను ఒక చెట్టు వేసేస్తాను, ఇవాళ రాముడి చెట్టు, రేపు తిరుమల చెట్టు, ఇంకోసారి ఏదో మన శ్రీశైలం చెట్టు వేసి నేను డబ్బులు దోచుకెళ్ళిపోతానంటే చూస్తూ ఊరుకునే సమస్య లేదు. మొత్తం ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ దీని మీద పూర్తి దృష్టి పెట్టాలి. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు దాకా ఎంత వసూలైంది, ఇక్కడ డబ్బుల రూపంలో ఎంత వసూలు చేశారు, టికెట్ల రూపంలో ఎంత వసూలు చేశారు, కళ్యాణానికి వసూలు ఎంత వసూలు చేస్తున్నారు, ఎంత మంది దగ్గర వసూలు చేస్తున్నారు, ఎన్ని లక్షల మంది దగ్గర వసూలు చేస్తే ఇప్పుడు ఎన్ని కోట్లు అయిపోయింది ఎవరికి తెలియదు. సో వీటన్నిటి మీద కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ శాఖ, దీనికి సంబంధించిన ప్రతి ఒక్క శాఖ కూడా హిందువులకి సమాధానం చెప్పాలి, ఇక్కడున్న నిర్వాహకులు సమాధానం చెప్పాలి.
వినాయక చవితి జరిగే సందర్భంలో విశాఖ కేంద్రంలో ఎక్కడ మేము 40 అడుగులు వినాయకుడు పెట్టాము, ఇంత ఖర్చు అయింది, అంత పెద్ద వినాయకుని ఎవరు పెట్టమన్నారంటే టిక్కెట్లు వసూలు చేస్తావా, టిక్కెట్ల కోసం పెడతావా అంత వినాయకుడు నువ్వు? కాబట్టి వికృతమైన వినాయకులు పెట్టడం, రకరకాలుగా వ్యాపార ధోరణితో పెద్ద విగ్రహ వినాయకులు పెట్టి టిక్కెట్లు పెట్టడం కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఖచ్చితంగా రేపు వినాయకుడు మన దేవుళ్ళ దగ్గర విశాఖ కేంద్రంలో ఎక్కడైనా టిక్కెట్ అనే మాట వస్తే మాత్రం పోలీస్ స్టేషన్లో వారి మీద కేసు పెడతాం. ఖచ్చితంగా విరాళాలు అడగండి, కానుకలు అడగండి వచ్చిన భక్తులకి. అయ్యా ఇంత మేము అన్నదానం చేస్తున్నాం, మేము దేవుడికి ఇంత ఖర్చు పెట్టాం భక్తి భావనతో, మీరు సహకరించండి, మీరు విరాళాలు ఇవ్వండి అని అడగండి, తప్పులే. కానీ దీనికి ఇంత టిక్కెట్ పెడతాం, ఎంత ఇవ్వండి అంత ఇవ్వండి అంటే మాత్రం హిందూ సమాజం జీర్ణించుకోలేదు, క్షమించదు. ఇది మహా అపచారం. ఇది ఖచ్చితంగా ఒకే స్టాండ్ మీద ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్ ఉన్నది. ఇటువంటి కార్యక్రమాలు ఇప్పుడు కూడా మేము ప్రోత్సహించాం, ఖచ్చితంగా మేము అడ్డుకుంటాం. ఈ రోజు సాయంత్రం నుండి ఇక్కడ ఏదైతే వ్యాపార ధోరణితో ఇంతకు ముందు వరకు జరిగిందో దాన్ని ఖచ్చితంగా చెప్పుల స్టాండ్ కానీ మరొకటి కానీ మరొకటి కానీ ఈ రోజు సాయంత్రం నుంచి కానీ వాళ్ళందరూ కూడా ధార్మికంగా ఫ్రీగా జరిపించకపోతే మాత్రం ముందే మేము కూర్చొని మా నిరసన కార్యక్రమం చేపడుతున్నాం.